సార్, యూరియా దొరకక యూరియా దొరకక ఇన్ని రోజుల కాంతి, నెల నెల పదిహేను రోజుల కాంతి నేను తిరిగి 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 లాస్ట్ వచ్చింది సార్.
ఆ. ఆ.
అందుకొరకనే నెక్కొండ పోయినా, ఊళ్ళోకి పోయినా, పర్తగిరి పోయినా, పిల్లడ పోయినా ఎక్కడ దొరుకుతుంది సార్. ఒక్క బత్త రెండు బ- ఒక్క బత్త అయితే ఏమైతే చెప్పు సార్. అందుకొరకనే ఇంటికాడ వస్తే ఇంటికాడ కూడా ఎక్కడ వస్తే ఈడ లేదు, ఆడపోతే ఆడ బత్తలు దొరుకుతలేవు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ ఎందుకంటే ఇప్పుడు నాకు ఎందుకంటే ఇప్పుడు జనాలు కూడా ఒక బత్త దొరకలేదు. మన టీఆర్ఎస్ ప్రభుత్వంలో నేను అట్లా పోయి ఇట్లా వేసుకొచ్చేది కాబట్టి నేను నాకు కోపంతో నేను పీకించాను
అంటే నువ్వు నీకు నీకు నష్టం జరగదా ఇప్పుడు పీకెత్తే?
సార్.
ఏంద్రా నువ్వు చెప్పురా, పీకెత్తే నష్టం జరగదా రమ్మా?
ఉన్నా గానీ అదే నష్టం కదా సార్.
ఆ.
ఉన్న నష్టమే, పీకిన నష్టమే. అది కనీసం పీకి పడేసినా ఒక పని అయిపోతుంది కదా, తర్వాత కష్టపడరు కంటే.
ఏం లాభం నాకు మాకు?
అంటే యూరియా వేయకపోతే పంట పండదా అది అట్లా?
ఎట్లా పండుతుంది?
ఇంకేం పండుతుంది సార్?
ఎట్లా
మొత్తం
దాని మీద ఏమైనా ఉంటే
పండుతుంది సార్?
ఉంటే రాలుతుంది,
కొంచెమైనా
ఎట్లా పండుతుంది? ఇట్లా పోతే
పచ్చగా అవుతుంది
సార్.
పోతే యూరియా వేస్తేనే సార్
మళ్ళీ.
ఒక మనిషి నడవాలంటే సరైన తిండి దా తగ్గట్టు ఒక శక్తి కావాలి సార్.
మనకు అది ఇప్పుడు
అవి పండాలంటే కూడా అట్లనే కదా సార్.
ఎన్ని బస్తాలు వచ్చినాయి ఇప్పుడు నీకు?
ఎన్ని వచ్చినాయి సార్? మామూలుగా అయితే ఒక నాలుగైదు వచ్చినాయి.
ఒక్కసారి వేసినాం
అది స్టార్టింగ్ లో, ఇప్పుడు కూడా కాదు.
స్టార్టింగ్ లో
ఎన్ని బస్తాలు కావాలి మీకు మొత్తం?
స్టార్టింగ్ లో అప్పుడు మాకు ఇరవై ముప్పై బస్తాలు కావాలి.
పది ఎకరాలు ఉన్నది.
అవును.
మరి కా- కరెక్టేరా మరి నిన్ను.
నిరుడు యాభై బస్తాలు తెచ్చినాం.